అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఊరి గుట్టు ఆడోళ్ళకే ఎరక, ఇంటి గుట్టు ఇంటి సుట్టోళ్ళకే ఎరక అన్నట్టు సినిమాలల్ల గుట్టు సినిమాలల్లకే తెలిసి ఉంటదుల్లా. అందరు కాదు కానీ కొందరు ఒగలెన్కొగలన్నట్టే 10 మంది నోళ్ళల్లా పడుతున్నారు ఉల్లా. మొన్నటిదాకా అటు రాస్తారనన్న లావణ్యక్క పంచాయతీ, ఇటు హేమక్క పంచాయతీ నడుస్తే ఇప్పుడు హీరోలకు డ్యాన్సులు నేర్పించే జానీ మాస్టర్ సుత అలా లెక్కలకు చేరిండుల్లా. ఇక ప్రముఖ choriographer jaani master అన్న వివాదంలో చిక్కుకున్నాడోల్లా. ఇక గీ అన్న గత కొంతకాలంగా తన మీద లైంగిక వేధింపులకు గురి చేస్తున్నాడని ఒక మహిళా కొరియోగ్రాఫరు పోలీసులకు ఫిర్యాదు చేసిందట. ఫిర్యాదు తీసుకున్న రాయదుర్గం పోలీసులు జానీ మాస్టర్ అన్న మీద కేసు నమోదు చేసిల్లట. చెన్నై, ముంబై, హైదరాబాద్తో పాటు ఇంకా వేరే వేరే పట్టణంలో అవుట్డోర్ షూటింగ్స్ చేస్తున్నప్పుడు గట్లనే నార్సింగ్లోని ఆ అక్క నివాసంలో కూడా జానీ అన్న తనపై బాగా సార్లు లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని సదరు మహిళ కొరియోగ్రాఫర్ ఫిర్యాదులో పేర్కొన్నదట నుల్లా. ఆమె ఫిర్యాదు మేరకు రాయదుర్గం పోలీసులు 0 ఎఫ్ఐఆర్ను నమోదు చేసిల్లట నుల్లా. తదుపరి విచారణ కోసం నార్సింగి పోలీసులకు కేసును బదిలీ చేసిల్లట. జానీ మాస్టర్ అన్న పైన సెక్షన్ 376 రేపు, క్రిమినల్ బెదిరింపు 506, గాయపరచుడు 323లోని క్లాజ్ 2 ఎన్ కింద కేసు నమోదు చేసినట్టు పోలీసులు తెలిపిల్లు. గట్లనే దక్షిణాదిలో టాప్ కొరియోగ్రాఫర్గా కొనసాగుతున్నాడు జానీ మాస్టర్ అన్న. టాలీవుడ్తో పాటు బాలీవుడ్, కోలీవుడ్, శాండల్వుడ్ పరిశ్రమల్లో స్టార్ హీరోలకు కోరియోగ్రఫీ అందిస్తాడు గీ అన్న. ఇక పవన్ కళ్యాణ్ సార్కు వీరాభిమానైన జానీ మాస్టర్ అన్న ఆయన ఏపీ ఎన్నికలకు ముందు జనసేన పార్టీలో చేరిండు. ఆ పార్టీ తరపున పలు చోట్ల విస్తృత ప్రచారం సుత చేసిండని జానీ మాస్టర్ పై గతంలో ఒక కేసు ఉన్నది. 2015లో ఓ కాలేజ్లో ఒక మహిళ పైన దాడి చేసిన కేసులో 2019లో మేడ్చల్ కోర్టు ఆయనకు 6 నెలల జైలు శిక్ష విధించింది. ఇక ఇప్పుడు మళ్ళీ మహిళా కొరియోగ్రాఫర్ ఫిర్యాదు చేసినాక జానీ మాస్టర్ పైన కేసు బుక్ అయిందోల్లా. ఇప్పుడు జానీ మాస్టర్ పైన కేసు నమోదు చేసిన పోలీసులు ఏ క్షణమైనా ఎప్పుడైనా అతన్ని అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. మరి ఈ సంచలన ఆరోపణలపైన జానీ మాస్టర్ ఎట్లా స్పందిస్తాడో చూడాలి. ఈ కేసు ఏడుదాకా పోతుందో చూడాలుల్లా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే శ్రీజక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కుల్లి. ఇక ఉంటా మళ్ళా.